హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. అయితే నేను ఈరోజు కొత్తగా ఒక దోసకాయ కర్రీ చేయడానికి మీ ముందుకు వచ్చాను. ఇంతకుముందు మీరు చూసే ఉంటారు, కాకపోతే నేను కొంచెం కొత్తగా చేస్తున్నాను అని అనుకొని మీ అందరికీ చెప్పాలని ముందుకు వచ్చాను. ఇదిగోండి, దోసకాయ కర్రీ చేయడానికి నేను అన్నీ రెడీ చేసుకున్నా. అసలు దోసకాయ కర్రీ చేయాలంటే ఫస్ట్ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు దేనికి అవి కట్ చేసి పెట్టుకోవాలి దోసకాయలతో సహా. కానీ నేను అలాగే అన్నీ కలిపేసి కోసి పెట్టుకున్నా. కానీ ఇవన్నీ పచ్చివే కనుక ఒకేసారి వేసేసి కర్రీ చేసేద్దామన్న ఉద్దేశంతో అన్నీ కలిపేసి పెట్టాను. మీకు కావాలంటే మీరు విడిగా ఉల్లిపాయలు ఫస్ట్ వేయించాలి, ఒక 4 పచ్చిమిరపకాయలు వేయించాలి, తర్వాత దోసకాయ ముక్కలు వేయాలి. కొంచెంసేపు మగ్గాక అన్ని ప్రాసెస్ మామూలే. కానీ నేను కొంచెం స్పెషల్గా చేస్తా. అంటే దోసకాయ కర్రీ ఇవన్నీ పచ్చివే కనుక నేను ఈ విధంగా చేస్తున్నా. ఎలా చేసినా మనం వండే విధానం కరెక్ట్ ఉంటే కూర చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, దోసకాయలు ఈ మూడు కలిపేసి పెట్టాను. ఇప్పుడు నేను కూర వండుతాను, మీరు చూడండి. ఇదిగోండి, ముందుగా నేను పొయ్యి మీద ఈ నాన్ స్టిక్ గిన్నె పెట్టాను. ఇప్పుడు స్టవ్ వెలిగిస్తున్నా. ఇది బాగా వేడెక్కాక మనం ఆయిల్ వేసుకుందాం. ఇదిగోండి, నేను ఈ ఆయిల్ తీసుకున్నాను, ఈ ఆయిల్ వేస్తాను. ఈ ఆయిల్ బాగా కాగాక జీలకర్ర, ఆవాలు. నేను ప్రతి కూరలో, నాన్ వెజ్ కర్రీలో కాదు కానీ వెజ్ కర్రీలో ప్రతి కర్రీలో జీలకర్ర, ఆవాలు కంపల్సరీ వేస్తాను. ఎందుకంటే మన హెల్త్కి మంచిది. మనం హెల్తీగా ఉంటేనే కదండి మనం ఏమైనా చేయగలము. దానివల్ల నేనైతే కంపల్సరీ వేస్తాను. ఇదిగోండి, ఇక్కడ ఇది వేడెక్కింది. ఇప్పుడు ఇందులో నేను ఆయిల్ వేస్తాను. ఇగో చూడండి, ఇది అంతకు బాగా వేడెక్కింది. నాన్ స్టిక్ కదండి, తొందరగా వేడెక్కిపోతుంది. ఇదిగో నేను ఆయిల్ పోసాను. నాకు ఎంత వెయ్యాలి అనేది నాకు తెలుస్తుంది కనుక నేను అంత ఆయిల్ పోసాను. సరిపోతుందండి. ఒకవేళ సరిపోలేదు అనుకుంటే ఇంకా కొంచెం ఆయిల్, నాకు సరిపోలేదని అనిపించింది అందుకే మరి కొంచెం ఆయిల్ వేసాను. ఇదిగోండి, ఇక్కడ ఇది వేడెక్కింది కదా, నాన్ స్టిక్ చాలా తొందరగా హీట్ ఎక్కిపోద్ది. ఇదిగోండి, జీలకర్ర ఆవాలు కొంచెం ఇది వేసామనుకో, మరీ ఎక్కువ వేసుకోవద్దు, వేసుకుంటే మనకే మంచిది. మనం విడిగా తినాలి అంటే జీలకర్ర ఆవాలు తినలేం కదండి. అందుకని ఇలా కర్రీలో వేసుకుంటుంటే మనం కూడా ఆరోగ్యంగా ఉంటాము. ఇవి ఆల్రెడీ కాగిపోతున్నాయి కదా, ఇవంతా వేగిని చూడండి, చిటపట అంటుంది. ఇప్పుడు దేనికి అది వేయకుండా నేను అన్నీ కలిపేసి మిక్స్ చేసి ఇందులో వేసేస్తున్నాను.
నేను వండే ఏ కూరలైనా బాగానే ఉంటాయండి, మరి బాగుంటాయని నేను అనుకుంటున్నాను. బాగుంటాయి కూడా, మరి అందరికీ నచ్చదు కదా. మీరు ఇలా కూడా ట్రై చేసి చూడండి. అదిగోండి, ఇప్పుడు ఇది మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ మూత పెట్టేస్తే ముక్కలన్నీ కలర్ చేంజ్ అవుతాయి. ఇగో చూడండి, ఇగో చూడండి ముక్కలు ఏ విధంగా మగ్గినాయో. నేను ఒక 5-6 మినిట్స్ అలా వదిలేస్తే ఇక ముక్కలు చూడండి బాగా మగ్గిపోయినాయి. ఈ విధంగా మగ్గితే మనకి కూర తొందరగా అవుతుంది. కొంచెం నేను మంట తగ్గిస్తున్నానండి, మంట. ఇప్పుడు ఇందులోని పసుపు, కొంచెం పసుపు ఇవ్వండి, కారం. నేనైతే మేము తినే మాకు సరిపడంత కారం వేస్తున్నాము. మీరు కారం మీరు తినేదాన్ని బట్టి చూసుకోండి. కొంచెం ఉప్పు కూడా చూసి వేసుకోవాలండి, ఒకేసారి ఎక్కువ వేసుకోవద్దు. నాకైతే అది సరిపోతుంది. ఇవ్వండి, ఇలా అన్నీ వేసేసాక ఒకసారి మీ గరిటైనా పెట్టచ్చు, లేదంటే నాకైతే ఇట్లాగైనా అలవాటు అయింది అలా పెడతాను. అది కొంచెం హీట్ ఎక్కి కాలుతుంది కనుక నేను ఇప్పుడు ఈ విధంగా ఒకసారి కలిగిపెట్టి చూపిస్తున్నాను మీకు. ఇవ్వండి, ఆల్రెడీ మీకు ఒక 5-6 మినిట్స్ ముక్కలు నూనెలో మగ్గిపోని కనుక సార్ తొందరగా కర్రీ అవుతుంది. నేను ఈ కర్రీ ఇవి వీడియో చేయడానికి కారణం ఏంటంటే, చాలామంది బ్యాచిలర్స్ చదువుకోవడానికి కానీ జాబ్ పర్పస్ కానీ వేరే ఊర్లకి వెళ్ళిపోవడం, ఇంటి దగ్గర నుంచి వేరే ఊరికి వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళకి వంటలు రావు. బయట తిండులు అంత మంచి కాదు ఆరోగ్యానికి. వాళ్ళు నీట్గా చేయరు, కడగరు, ఏమీ చేయరు. అన్నంలోనేమో సున్నం కూడా కలిపేస్తారు చాలామంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. కొంచెం బయట రైస్ తినడం వల్ల కూడా హెల్త్ పాడవుతుంది. ఇది మన ఇంట్లో మనం చేసుకుంటే కొంచెం కాస్త టైం తీసుకుని చేసుకుంటే హెల్తీగా ఉంటాము. నేను ఆల్రెడీ చాలా వంటలు చేస్తాను, నాకు వచ్చు. నేను ఎప్పుడు వీడియోలు చేయలేదు, యూట్యూబ్లో పెట్టలేదు కూడా ఇంతవరకు. వంటలు చాలా అంటే చాలా టేస్ట్గా వండుతాను నేను. నా వంటలకి నేను గొప్ప చెప్పుకోవద్దు. నేను వండుతాను కదా, వేరే వాళ్ళకి, అబ్బాయిలకి లేకపోతే పెద్దవాళ్ళకో ఎవరికో బ్యాచిలర్స్కో ఉపయోగపడతాయి కదా అన్న ఉద్దేశం మీద నా ఈ వంటలు నేర్చుకుని వాళ్ళు చేస్తారు, వాళ్ళకి ఈజీ మెథడ్లో చెప్పాలి అని మాత్రమే ఈ మెథడ్లో మీకు చెప్తున్నాను. మీకు కావాలంటే ఏట్లుగా అవి వేసుకుని కూడా మీరు వంట చేసుకోవచ్చు. ఇగో ఇప్పుడు కొంచెం మగ్గింది కదా అండి, ఇదిగో చూడండి ఈ విధంగా మగ్గింది కదా. ఇప్పుడు ఇందులో నేను కొంచెం వాటర్ రెడీగా పెట్టుకున్నా. ఈ ముక్కలు ములిగిలో వాటర్ వేసేస్తున్నానండి. అదిగోండి ఒక గ్లాసు హాఫ్ లోటా వాటర్, ఒక గ్లాసు. ఇదిగోండి ఇలా ములిగేలాగా మనం వాటర్ వేయాలి. ఇదిగోండి ముక్కలు చూడండి, ఆల్రెడీ దోసకాయలో నీరు ఉంటుంది. ఇది మంట పెద్దది పెట్టాలి, అది మరుగుతూ ఉంటుంది కదా, అది మరిగేటప్పుడు మంట మీడియంలో పెట్టుకుంటే అయిపోతుంది. దగ్గరకు వచ్చాక మళ్ళీ ఫుల్ మంట పెట్టాలి. నేను మళ్ళీ ఒక 10 మినిట్స్ తర్వాత చూసి మసాలా, అల్లం పేస్ట్ ఇదిగోండి పక్కన పెట్టుకున్నా. ఇది మసాలా, ఇదిగోండి ఇది అల్లం పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ రెండు తర్వాత వేస్తాను. ముందైతే నేను ఇది మూత పెట్టేస్తున్నాను. 10 నిమిషాల తర్వాత చూద్దాము. దోసకాయ కూర ఏంటి, ఈ కూర ఎవరు తింటారు, దోసకాయలు ఎవరైనా వండుతారా అని మాత్రం దయచేసి ఎవరు అనుకోవద్దండి. దోసకాయ కర్రీ మనం వండే విధంగా వండితే చాలా బాగుంటుంది. అయితే అది వండడం తెలియాలి. ఇప్పుడు కొంతమంది దోసకాయ గడ్డిలా ఉంది, ఏం బాగుంటుంది, ఇలాంటి కూరలు ఎవరైనా తింటారా అంటారు. ఎంతసేపు చికెన్లు మటన్లే కాదు కదండి, కాయగూరలు కూడా అప్పుడప్పుడు తినాలి. అసలే వేసవకాలం ఇంకా మంచిది హెల్త్కి దోసకాయ. నేనైతే ఎప్పటికీ వండుతూనే ఉంటానండి దోసకాయ, ఆనపకాయ. నేను నాన్ వెజ్ కంటే ఎక్కువగా వెజ్ కర్రీలే వండుతాను. నేను వండుతానని మిమ్మల్ని వండమని చెప్పట్లేదు, నేను వండుతున్నాను కనుక మీరు కూడా ఒకసారి ట్రై చేయమని మాత్రం చెప్తున్నాను. మరొక విషయం ఏమిటంటే, నేను దోసకాయని గింజలతో వండేస్తున్నానండి. అదిగోండి గింజలు తేలిని చూడండి. నేను గింజలతో ఎందుకు వండుతున్నానంటే నాకు గింజలతో ఇష్టమండి. అలా అని కాయని చూసుకోకుండా గింజలతో మాత్రం పొరపాటున వండొద్దు. ఒక్కొక్క కాయ బాగా చేదు ఉంటుంది గింజలు. మనం కాయ కట్ చేశాక ఒకసారి మనం నోట్లో పెట్టుకుని ఆ గింజలు చూడాలి. చూస్తే చేదు ఉందా లేదా తెలిసిపోతుంది. చేదు ఎప్పుడైతే అనిపించిందో మొత్తం ఆ గింజలన్నీ తీసేసి పక్కన పడేసి ఒకసారి దోసకాయని నీట్గా కడిగేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని కూర వండుకోవడమే మనం. లేదు బాగుంది దోసకాయ, గింజలు కూడా బాగున్నాయి, టేస్ట్ ఉన్నాయి అని అనిపిస్తే కనుక గింజలతో కట్ చేసుకోండి. చాలామంది ఇష్టపడరు, నేనైతే గింజలతో తింటాను. దానివల్ల నేను గింజలతోనే వండేస్తున్నానండి. ఇంకొకటి కర్రీ మరొకసారి చూద్దాము. ఇందాక వేసాం కదా, ఇలా వచ్చింది ఇంతవరకును. ఇదిగోండి ఇది బాగా మసులుతుంది కదా. ఇప్పుడు దీన్ని నేను గింజలు చూపిస్తాను చూడండి, గింజలు ఎలా వచ్చినాయో. అలా అని ఇందులో గింజలు ఉన్నాయి కదా, గింజలతోనే వండుకోవాలా అని అనుకుంటారు. బ్యాచిలర్స్ ఉంటారు కదా, పాపం వాళ్ళకి తెలియదు, వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేస్తారు, వాళ్ళ జాబ్ పర్పస్ వేరే ఎక్కడో ఉంటారు వాళ్ళు. అదే మ్యారేజ్ అయిన వాళ్ళు కానీ మ్యారేజ్ అవ్వలేని వాళ్ళు కానీ దయచేసి బయట తినకండి, ఇంట్లో నేర్చుకోండి. నేర్చుకొని ఇంట్లోనే అమ్మ వాళ్ళ దగ్గర ఎప్పుడైనా చూసుంటే వండుకోండి. లేదు ఇలాగ ఎవరైనా ఇప్పుడు యూట్యూబ్లో చాలా వీడియోలు ఉన్నాయి, చూసి నేర్చుకోండి. లేదంటే ఇప్పుడు నేను కొత్తగా నేను కూడా చేస్తున్నాను కదా, ఇంకా ఈజీ మెథడ్లో కావాలనుకుంటే ఇలా కూడా ట్రై చేయండి. దీన్ని రెండు విధాలా వండొచ్చు కర్రీ. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఎట్లుగా వేయించవచ్చు, దోసకాయలు విడిగా వేయచ్చు, లేదు మూడు కలిపేసి కూడా వేయచ్చు. నేను ఆలు కర్రీని కూడా ఇంచుమించు ఇట్లానే వండేస్తాను. ఎప్పుడైనా చేస్తే అది కూడా మీకు వీడియో చేసి చెప్తాను, ఓకేనా? ఇప్పుడు ఇది బాగా మసులుతుంది కదా, దీన్ని మీడియంలో పెట్టేసి 10 నిమిషాల తర్వాత చూద్దాం. మంట అయితే తగ్గించానండి, అదిగో మంట తగ్గించాక అలాగే నిమ్మలంగా ఉడుకుతుంది. ఇది అయిపోయాక మళ్ళీ చూద్దాం. ఇదిగోండి అది చూడండి, ఇదిగోండి ఇలా వచ్చింది. ఇదిగోండి 85% ఉడికిపోయింది. 89 అదిగోండి 85% ఉడికిపోయింది ముక్క. ఇక వాటర్ కూడా తక్కువ ఉంది. ఇదిగోండి ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ మీకు క్లారిటీగా చూపించాలని నేను ఇంత ఇలా తీస్తానండి. ఫస్ట్ టైం ఈ వంటల వీడియో పెట్టడం కూడా ఫస్ట్ టైము. మేము ఫేస్ చేస్తున్నాం కనుక దాని గురించి అనేసి వంటలు తెలియాలి మీకును అని చెప్పేసి. ఇదిగోండి మసాలా పొడి సరిపడగా మీకు తెలియాలి, మీరు నేర్చుకుని ఇంట్లో వండుకుంటారు, బ్యాచిలర్ రూమ్లోనే వండుకుంటారు, లేదా హాస్టల్లోని. మీరు హాస్టల్లో ఉంటే ఎలాగో అక్కడే ఉంటుంది, మీరు ఎక్కడైనా రూమ్ తీసుకుని ఉంటారు, జాబ్కి వెళ్ళిన చోట వేరే ఇల్లు తీసుకుని ఉంటారు పెద్దవాళ్ళు అయితేనే. ఎవరైనా మీకు ఉపయోగపడతాయని ఇది నేను కేవలం బ్యాచిలర్స్ దృష్టిలో పెట్టుకుని నేను ఇవన్నీ వండాలనుకున్నాను ఎక్కువగా, ఎందుకంటే సాధారణంగా చాలామందికి వంటలు వచ్చు. ఇవ్వండి ఇవన్నీ వేస్తేనే అయిపోయింది. ఉప్పులు కారాలు అన్నీ చూశానండి, అన్నీ కరెక్ట్ సరిపోయి. నేను వన్ టైమే వేస్తాను, 2-3 టైమ్స్ ఎందుకంటే నాకు అలవాటు, దేనికి ఎంత పడుతుంది అనేది తెలిసిపోద్ది నాకు. ఇదిగోండి అయిపోయింది. ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను, 5 మినిట్స్ తర్వాత దించేస్తాను. ఇందాక నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినప్పుడు, మసాలా వేసినప్పుడు వాయిస్ ఇచ్చాను అనుకున్నానండి, ఇవ్వలేనట్టున్నాను. నాకు ఫస్ట్ టైం కదా ఇలాంటి వీడియో చేయడం, అందుకే నేను మరి వేసేసాను. మీరు అది చూసుంటారు కానీ నేను చెప్పలేదు అనుకుంటారని మరొకసారి చెప్దామనేసి మళ్ళీ నేను నెక్స్ట్ టైం మళ్ళీ చెప్తున్నాను. మరి అందులో రికార్డ్ అయిందో లేదో నాకు తెలియదు, మళ్ళీ ఇంకొకసారి నేను మాట్లాడుతున్నానండి.
అన్నట్టు మీకు ఇంకో విషయం చెప్పాలి. నేను ఈ కర్రీస్ అనే కాదండి, మల్టీపర్పస్ నాకు కొన్ని టాలెంట్లు ఉన్నాయి. ఆ టాలెంట్లు అన్నీ కొంచెం కొంచెం నేను యూట్యూబ్లో వీడియోలో పెట్టుకుని అప్లోడ్ చేసుకుంటున్నానండి. చిన్న చిన్న రీల్స్ ఉంటాయి కదండి, అవి మ్యూజిక్, ఇలా వంటలు, ఇంకా నాకు ఏమన్నా తెలిసినవి ఉంటే అవన్నీ నేను యాడ్ చేస్తానండి. ఇదేంటి వంటలు పెడతారా, డాన్స్ పెడతారా, మ్యూజిక్ పెడతారా, ఈ డైలాగులు పెడుతున్నారా ఏంటి అని దయచేసి ఎవరు ఏం అనుకోవద్దు. నేను మల్టీపర్పస్ నాకున్న వరకు అన్నీ కలిపి పెడుతున్నానండి నేను. ఈ కర్రీస్ మాత్రం బ్యాచిలర్స్ గురించి అనే పెట్టాను అనుకోండి ఇంక మీరు. నేను ఎందుకంటే చాలామందికి వచ్చి వంటలు అయినా మరి నేను ఇంకొకసారి చెప్పాలనుకుని చెప్తున్నాను మీకు అంతే. ఇదిగోండి కర్రీ రెడీ అయింది చూడండి. ఇదిగోండి నేను ఇప్పుడే మూత తీసాను, మూత తీసి వీడియో స్టార్ట్ చేశాను. ఇదిగోండి కర్రీ నా దగ్గరకు వచ్చింది కదా, ఇప్పుడు కట్టేస్తున్నాను. అది కర్రీ అయిపోయిందండి. అది నేను వేరే గిన్నెలో వేసాక నేను మళ్ళీ వీడియో చూపిస్తాను మీకు. ఇదిగోండి దోసకాయ కర్రీ రెడీ అయింది. నేను చెప్పినట్టుగా నేను చేసినట్టుగా మీరు కూడా చేసుకోండి, మీకు కూడా సేమ్ ఇలాగనే వస్తుంది. ఓకేనా? మరి నేను వండిన ఈ దోసకాయ కర్రీ కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోలు మీరు అందరూ చూడాలి అని అనుకుంటే మాత్రం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఓకేనా? ఉంటానండి, బాయ్.